Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, గత కొన్ని వీడియోస్లో మన ఆత్మీయ జీవితము ఎదుగుతున్నదా, ఎంత ఎదిగింది, ఒకవేళ ఎదుగుదలలో ఏమైనా లోపమున్నదా అనే విషయాలను గురించి ఆత్మ సంబంధమైన అనేక విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఆత్మ సంబంధ విషయాలన్నీ కూడా కొలత వేయటానికి కొలమానాలు ఉండవు. అవి పోల్చి చూసుకోవాల్సిందే. పోల్చుకోవాల్సి వచ్చినట్లయితే మనము యేసుక్రీస్తు ప్రభు వారినే పోల్చుకోవాల్సి ఉంటుంది. ఆ విషయంలో అనేక విషయాలను మనం జ్ఞాపకం చేసుకుంటా వచ్చాం. రక్షణలో మనము ఎదగటానికి వాక్య విషయంలోనూ, పరిశుద్ధత విషయంలోనూ, ప్రార్థన విశ్వ విషయంలోనూ, విశ్వాస విషయంలోనూ, సంఘ గ్రహింపు విషయంలోనూ ఇట్లా అనేక విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఈరోజు మరొక అనుభవాన్ని మనము జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. మరొక అనుభవము, ఈ ప్రాముఖ్యమైన అనుభవం అన్నమాట. అంటే విశ్వాసులు ఎల్లప్పుడూ కూడా ఏ విధంగా ఉండాలి అనే కొన్ని అనుభవాలు, వాటిని బట్టి ఆ విధంగా మనము ఉంటూ ఉన్నామా లేదా అనేది మనము గ్రహించవలసిన అవసరం అనేది ఉంది. మనము ఎలా ఉంటున్నాము, దాన్ని బట్టి ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నామా లేదా అనే విషయం. మొట్టమొదటిదిగా చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయంలో పదిహేనవ వచనం. హెబ్రీ పదమూడు పదిహేను. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతి యాగము చేయుదము. ఎల్లప్పుడూ స్తుతి యాగము. యాగము అంటే అర్పణ. ఎల్లప్పుడూ మనము స్తుతి యాగము చెల్లించి స్తుతించే అనుభవమే. ఎట్లా పరలోకములో దూతలు ఎల్లప్పుడూ స్తుతిస్తా ఉన్నారో అదేవిధంగా మనము కూడా ఎల్లప్పుడూ. కాబట్టి ఈ స్తుతి అనుభవము మనము ఎల్లప్పుడూ కలిగి ఉన్నామా లేదా అనేది, ఎంత సమయం కలిగి ఉంటూ ఉన్నామనేది, స్తుతియాగము అర్పించువాడు దేవునిని మహిమపరచువాడు అనే విషయం కూడా కీర్తన యాభై ఇరవై మూడులో కూడా వ్రాయబడి ఉంది. దానిని బట్టి మనకుగా మనము మన ఆత్మీయత స్థితిని అంచనా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీ ఐదు ఇరవై, ఎఫెసీ ఐదు ఇరవై, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ, ఇంతకుముందు ఎల్లప్పుడూ స్తుతియాగము చెల్లించాలి, ఇప్పుడు ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు లేదా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. కాబట్టి మనము ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న విషయం ఏంటంటే, ఎల్లప్పుడూ కూడా మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి విషయంలో ఎల్లప్పుడూ చెల్లించాల్సిందే. అంటే మన జీవితంలో జరుగుతూ ఉన్న ప్రతి సంఘటనలు మనకు తెలుసు కదా. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది, దేవునిని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నదని ఎరుగుదుము. కాబట్టి ప్రతిదీ కూడా మన మేలు కొరకే. కాబట్టి ప్రతి దానిని బట్టి, కష్టాల్లో, ఇబ్బందుల్లో, సమస్యల్లో ప్రతి దానిని బట్టి కూడా ఎల్లప్పుడూ స్తుతి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వాళ్ళముగా ఉన్నామా లేదా? ఎంత పరిమాణంలో చెల్లిస్తూ ఉన్నాము? మేలు చేస్తేనే చెల్లిస్తున్నామా, లేకపోతే చెల్లించటం లేదా? కానీ ఇక్కడ ఎల్లప్పుడూ చెల్లించాలి, twenty four hours seven days. అట్లాగే మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను చూడండి. తెస్సలోనికాయలకు రాసిన పత్రికలో రెండు విషయాలు వ్రాయబడ వ్రాయబడి ఉన్నాయి, జ్ఞాపకం చేసుకుందాం. తెస్సలోనికాయలకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయం పదిహేనవ వచనం చదువుతున్నా, జాగ్రత్తగా వినండి. ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవరికైనా చేయకుండా చూసుకొనుడి, మీరు ఒకని యందు ఒకడు మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. కాబట్టి ఎల్లప్పుడూ కూడా మేలైన దానిని అనుసరించాలి. మనము ప్రతి చేసే ప్రతి పని కూడా ఇతరులకు మేలుకరంగానే ఉండాలి, కీడుకరంగా ఉండకూడదు, నష్టకరంగా ఉండదు ఉండకూడదు, నష్టదాయకంగా ఉండకూడదు, ఎలాంటి వాళ్ళకైనా సరే, శత్రువులకైనా సరే. కాబట్టి ఎదుటి వాళ్ళ మేలును గురించే మనం ఆలోచిస్తూ ఉన్నామా, మరే విధంగా ఆలోచిస్తూ ఉన్నాం? మనం చేస్తూ ఉన్న క్రియలు మేలుకరంగా ఉన్నాయా లేదా ఇంకొక రకంగా ఉన్నాయా అనే విషయాన్ని బట్టి మన ఆత్మీయ స్థితి, మనము ప్రతి విషయంలో, మన కుటుంబ విషయంలో, భార్య, భర్త, పిల్లలు, సంఘము, బయట ఉన్న స్నేహితులు, ఇతరులు, అన్యులు, అందరి విషయంలో మేలైనదే అనుసరించి చేయాలి.
అట్లాగే మరొక విషయాన్ని కూడా చెప్పాడు చూడండి అక్కడే కంటిన్యూషన్. మేలైన ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి. చాలా ప్రాముఖ్యమైన సత్యం అండి ఇది. చాలాసార్లు మనం సంతోషాన్ని కోల్పోయే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. క్రైస్తవ జీవితంలోనికి వచ్చిన తర్వాత ప్రతి చిన్న విషయానికి, ప్రతి కష్టానికి, ప్రతి సమస్యకు మనం సంతోషాన్ని కోల్పోయే వాళ్ళంగా ఉన్నాము అన్నట్లయితే దాని అర్థము ఆత్మీయంగా ఎదగటం లేదు అని అర్థము. సంతోషాన్ని కోల్పోవటానికి అసలు అవకాశమే లేదు. Because God is in us, with us. దేవుడు మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు, దేవునిలో మనం ఉన్నాం. ఇంకా సంతోషం ఎందుకు కోల్పోతా కోల్పోతామండి? ప్రతి పరిస్థితి కూడా దేవుడు మహిమపరచటం కోసము మనల్ని అనుమతించాడు కాబట్టి మనము సంతోషాన్ని కోల్పోయే వాళ్ళంగా ఉండకూడదు. కాబట్టి మనము రక్షణ అనుభవంలోనికి వచ్చేట కారణం ఏంటంటే ఏదో తాత్కాలికంగా కొన్ని సంతోషాల కోసం కాదు, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండటం కోసం. ఆ అనుభవంలో ఉన్నామా లేదా అనే దాన్ని బట్టి మనలను మనమే అంచనా వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు చూడండి, మరొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం, నాలుగో అధ్యాయము నాలుగో వచనం. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఎల్లప్పుడూ మనము ప్రభువునందు ఆనందించే వాళ్ళముగా ఉండాలి. లౌకిక సంబంధమైన వివిధ రకాలైన సదుపాయాలు లేదా లౌకిక సంబంధమైన ఐశ్వర్యాలు, ఆస్తి, సంపద, ఇతర వాటిని బట్టి మనము ఆనందించే వాళ్ళముగా కాకుండా ప్రభువును బట్టి ఆనందించాలి. ప్రభువుతో మనతో ఉన్నాడు కాబట్టి ఆనందించాలి. ప్రభు సన్నిధి ఎక్కడుందో అక్కడకు వెళ్ళి ఆనందించాలి. దేవుని ప్రజలు ఎక్కడుంటారో అక్కడ ప్రభు ఉంటాడు కాబట్టి అక్కడ ఆనందించాలి. ప్రభువు ఉండే స్థలమైన ఆ మందిరము దగ్గరకు వెళ్ళి ఆనందించే వాళ్ళంగా. కాబట్టి ప్రభువు నందు ఆనందించాలి తప్ప మిగిలిన ఏ భౌతిక సంబంధమైన విషయాల మీద ఆనందించే వాళ్ళుగా ఉండకూడదు. ఒకవేళ వాటి ఆనందమే మన ఆనందం అనుకున్నట్లయితే మన అది తాత్కాలికమే అవుతుంది. ప్రభువు నందు ఆనందించే వాళ్ళంగా ఉంటే ఎల్లప్పుడూ ప్రభువు నందు ఆనందించే ఆనందించే అనుభవంలోనే మనము కొనసాగటం జరుగుతుంది. అట్లాగే చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము మూడు ఆరు కలిసి ఉన్నాయి. నేను మధ్యలో ఒక వచనం చదువుతున్నాను, పౌలు భక్తుడు అంటూ ఉన్న వచనం. గనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రార్థనలో ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు మిమ్మును జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన మాట చూస్తా ఉన్నాం, ఎల్లప్పుడూ ప్రార్థన చేయటం. కొర్నేలి ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నట్లుగా చూస్తాం మనము ఎఫెసీ అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము రెండవ వచనంలో. అంతేకాదు, రాకడ కొరకు సిద్ధపడే వాళ్ళు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలని యేసుక్రీస్తు ప్రభువే చెప్పాడు. కాబట్టి మనము ఎల్లప్పుడూ ప్ర ఎడతెగక నిత్యము ఎల్లప్పుడూ ప్రార్థన చేసే అనుభవంలో ఉండాలి. మరి మన ప్రార్థనా జీవితం ఏ విధంగా ఉన్నది? ఎడతెగక చేస్తూ ఉన్నామా? ఎంత సమయం చేస్తూ ఉన్నాము? ఎంత సమయము దేవునికి కేటాయిస్తున్నాము ప్రార్థన కోసము? ఈ అనుభవం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి మనము ప్రార్థన చేసే సమయాన్ని బట్టి మన ఆత్మీయత స్థితి ఎదుగుదలను క అంచనా వేయవచ్చు. అయితే ఇక్కడ గణ గమనించవలసినది ఎల్లప్పుడూ అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఆ అనుభవంలో ఒకవేళ ఉండకపోతే ఎంత తగ్గాము, ఎంత పెరగాలనే దాన్ని మనం అంచనా వేసుకుని ఆత్మీయంగా ఎదిగే విషయంలో ఉండాలి. చూడండి, మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై అపోస్తుల కార్యములు ఇరవై నాలుగు పదహారు ఇరవై నాలుగు పదహారు. ఈ విధమున నేను, పౌలు భక్తులు అంటూ ఉన్న మాటలు ఇవి, నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసం చేసుకొనుచున్నాను. ఆత్మ సంబంధమైన వ్యక్తులమైన మనలో, మన ఆత్మలో ఒక భాగము మనస్సాక్షి. ఆ మనస్సాక్షి మనలను ఎప్పుడు కూడా నేరారోపణ దోషారోపణ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఆ మనస్సాక్షి మనలను నేరారోపణ దోషారోపణ చేయకుండా ఉండునట్లుగా ఎల్లప్పుడూ, చూడండి ఇక్కడేమన్నా, నా మనస్సాక్షి నిర్దోషమైనది, ఏ విధమైన లోపము లేకుండా.
ఏ విధమైన దోషారోపణలు చేయకోకుండా ఉండునట్లుగా ఎల్లప్పుడూ ఉండాలి. అది ఎవరు ఎవరెవరి విషయంలో చూడండి, మనుషులు అట్లాగే దేవుడు. కాబట్టి మన మనస్సాక్షి మనుషుల విషయంలో ఇక్కడ తప్పిపోయావు, ఇక్కడ పొరపాటు చేశావు, దేవుని విషయంలో నువ్వు ఇక్కడ చేసావు పొరపాటు, ఇక్కడ తప్పిపోయావు అని దోషారోపణ చేయకుండా నిర్దోషముగా ఉండునట్లుగా ఎల్లప్పుడూ కూడా చూసుకునే వాళ్ళంగా ఉండాలి. చూడండి, ఇప్పుడు మరొక చివరిగా మరొక విషయాన్ని జ్ఞాపకం చేసి ముగించుకుందాం. చూడండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం. రెండవ కొరింథీ ఐదు ఏడు. కనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలము ప్రభువుకు దూరముగా ఉన్నామని ఎరుగియుండియు ఎల్లప్పుడూ ధైర్యముగా, చూడండి, ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము. ఎల్లప్పుడూ ధైర్యం, పిరికితనము కాదు, అధైర్యం కాదు, ఎల్లప్పుడూ ధైర్యం. దేవునికి దూరముగా ఉన్నా కూడా ధైర్యంగా ఎల్లప్పుడూ ఉండాలి. అందుకోసమే అంటాడు, నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారని. ఆ విధమైన మన ధైర్యానికి కారణం మనలో ఉన్న దేవుడే. త్రియేక దేవుడు మనలో ఉన్నాడు, త్రియేక దేవుడు మనతో ఉన్నాడు. ఎల్లప్పుడూ ధైర్యం, ఆ ధైర్యం లేకుండా ధైర్యంగా ఉండాలి. కాబట్టి ఆ భయము లేని అనుభవంలో ఈ లోకంలో జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఎంత ధైర్యంగా ఉంటున్నామనే దాన్ని బట్టి మనము అంచనా వేసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆయా విషయాలలో మనము ఆత్మీయంగా ఎంత ఎదిగాము. అయితే క్లుప్తంగా ఒక్క మాటలో జ్ఞాపకం చేస్తాను. ఎల్లప్పుడూ ఉండవలసిన ఈ అనుభవాలు స్తుతియాగము, కృతజ్ఞత, సంతోషము, అట్లా మేలైనది చేయటము, ఎల్లప్పుడూ ప్రభునందు ఆలోచించటం, ప్రార్థించటము, అట్లాగే ధైర్యంగా ఉండటము, నిర్దోష మనస్సాక్షిని నిర్దోషమైనదిగా చూసుకోవటము, ఇవన్నీ ఎప్పుడు సాధ్యమవుతాయి అంటే ఆత్మతో నింపబడిన అనుభవం, ఆత్మపూర్ణులై ఉండ అనుభవం. ఎఫెసీ ఐదు పద్దెనిమిదిలో చెప్పబడింది, ఆత్మపూర్ణులై ఉండుడి. ఆ అనుభవంలో ఉంటే ఎప్పుడు కూడా ఆత్మతో నింపబడుట, ఆత్మతో నింపబడుట చేత శిష్యులు ధైర్యం కలిగి అద్భుతమైన కార్యాలు చెప్పి చేశారు. మరణాన్ని సహితము ధైర్యంగా ఎదుర్కొన్నారు. కాబట్టి ఆ విధమైన అనుభవంలో ఉండాలి అన్నట్లయితే ఆత్మపూర్ణులై ఉండాలి. ఆ విధమైన ఆత్మపూర్ణులుగా ఉండి ఆత్మీయంగా దినదినము ఎదుగునట్లుగా, అదేవిధంగా ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో సరి చేసుకున్నట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఎల్లప్పుడూ విశ్వాసులమైన మేము ఉండవలసిన ప్రతి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ వచ్చారు. ఇంకా అనేకమైన విషయాలు ఉన్నాయి ప్రభు. ఆ విషయాలలో మనం దినదినము మేము ఎదుగునట్లుగా మీరు సహాయం చేయమని, నిరంతరము ఆత్మపూర్ణులుగా ఉండే అనుభవంలో మేము ఉన్నట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ, చేరివచ్చిన ప్రతి ఒక్కరిని మీ గాయపడిన హస్తాలను చాపి దీవించి వారి ప్రతి అవసరత కూడా తీర్చి మీరు మహిమ పొందే దేవుడు అని మిమ్మల్ని స్తుతిస్తూ యేసు ప్రభు వారి నామములోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.